Breaking news. Nellore జిల్లా కోవూరులో ఉద్రిక్తత తలెత్తింది. ఎన్నికల నామినేషన్ ప్రక్రియలో గందరగోళ పరిస్థితులు నెలకొన్నాయి. వైసీపీ ఎన్డీఏ కూటమి నేతల మధ్య ఘర్షణ చెలరేగింది. పోలీసులు లాఠీ చార్జ్ చేసి ఇరు వర్గాలను చెదరగొట్టారు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా రీజనల్ బ్యూరో చీఫ్ కాజా అందిస్తారు. ఎస్ కాజా.
సునీత, తొలి రోజు నామినేషన్ ప్రక్రియలో నెల్లూరు జిల్లాలో కోవూరు నియోజకవర్గంలో కొంత ఉధృత వాతావరణం అయితే నెలకొంది. ఇటు రెండు పార్టీ నేతలు కూడా వైసీపీకి చెందినటువంటి ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి నామినేషన్ దాఖలు చేసేందుకు ఆరో కేంద్రం రావడం జరిగింది. అదే సమయంలో కోవూరు టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఆమె కూడా నామినేషన్ దాఖలు చేసేందుకు రావడంతో ఇరు పార్టీ నాయకుల వెనకాల కార్యకర్తలు భారీగా అక్కడ చేరుకున్నారు. అటు టీడీపీ, జనసేన, బీజేపీ కార్యకర్తలు ప్రశాంత్ రెడ్డితో పాటు అక్కడికి వచ్చారు. అదేవిధంగా నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డితో పాటు కూడా వైసీపీ నేతలు కూడా భారీగా అక్కడ చేరుకోవడం జరిగింది. అయితే ఈ నామినేషన్ ప్రక్రియ కొనసాగే సమయంలో కొంతమంది లోపలికి ఎక్కువగా వెళ్లారంటూ బయట ఉన్నటువంటి కార్యకర్తలు కొంత అత్యుత్సాహం ప్రదర్శించడం జరిగింది. ఎందుకంటే నేతలందరూ భారీగా నియోజకవర్గ స్థాయిలో కూడా ఇరు పార్టీ నేతలు భారీగా జన సమీకరణ చేయడం, అంటే నామినేషన్ రోజే తమ బలాలు నిరూపించుకునే ప్రయత్నం చేశారు. ఈ నేపథ్యంలో ఎక్కువగా అక్కడికి కార్యకర్తలు చేరుకోవడంతో ఇరు వర్గీయుల మధ్య కూడా కొంత ఘర్షణ వాతావరణం అయితే నెలకొంది. అయితే పోలీసులు బందోబస్తు ముందుగానే భారీగా ఏర్పాటు చేశారు. ఒకే రోజు రెండు పార్టీ నేతల అభ్యర్థులు నామినేషన్ వేస్తున్నారని తెలుసుకోవడంతో ముందస్తు చర్యగానే పోలీసులు అక్కడ భారీగా కూడా చేరుకున్నారు. అయినప్పటికీ బయట ఉన్నటువంటి అటు తెలుగుదేశం, టీడీపీ, జనసేన కార్యకర్తలు, మరోపక్క వైసీపీ కార్యకర్తలు బయట వాళ్ళందరూ కూడా ఇరు వర్గాల మీద కొంత పరస్పరం నోరు పారేసుకోవడం జరిగింది. అయితే వారందరూ కూడా ఒకరి మీద ఒకరు దాడులు చేసుకునే ప్రయత్నం మాత్రమే చేశారు. అయితే ఈ లోపు పోలీసులందరూ కూడా అక్కడ ఉన్నటువంటి కొంతమంది కార్యకర్తలని లాఠీలతో చెదరగొట్టడంతో పరిస్థితి సద్దుమరిగింది. ఇరు వర్గాల నాయకులు కూడా అక్కడ చేరుకుని నాయకులందరూ కూడా కార్యకర్తలను సర్దుబాటు చేసి ప్రశాంతంగా ఆ నామినేషన్ ప్రక్రియ కొనసాగాలని చూశారు. అటు ప్రశాంత్ రెడ్డి నామినేషన్ వేసి వెళ్లారు, ప్రసన్న కుమార్ రెడ్డి నామినేషన్ వేసి ఇద్దరు కార్యకర్తలతో కూడా అక్కడి నుంచి తిరిగి ఇళ్లకు చేరుకోవడం జరిగింది. సునీత,
ఇప్పుడు కాజా, అక్కడ పరిస్థితి ఏంటి? మొత్తం సద్దుమణిగిపోయినట్టేనా? మళ్ళీ గొడవలు ఏమైనా చెలరేగే పరిస్థితులు అక్కడ కనిపిస్తున్నాయి?
అంటే ప్రస్తుతం ఈ రోజు అంటే నిన్నటి నుంచి కూడా ఈ రోజు నామినేషన్ ప్రక్రియ ఉందని చెప్పేసి నియోజకవర్గ స్థాయిలో కూడా నాయకులందరూ అతను బల ప్రదర్శన చేసుకునే ప్రయత్నంలో భాగంగానే ఎక్కువగా కార్యకర్తలను అక్కడ పిలుచుకోవడం జరిగింది. అయితే కార్యకర్తలు ఎక్కువగా అక్కడ రావడంతో కొంతమంది అత్యుత్సాహం ప్రదర్శించారు. ఈ అత్యుత్సాహం వల్లే గొడవ దారితీసింది. అయితే పోలీసులు ముందుగానే చర్యలు చేపట్టే దిశగా కూడా లాఠీలతో కొంతమందిని చెదరగొట్టారు అక్కడి నుంచి. అయితే ఆ స్థానికంగా ఉన్నటువంటి అటు ఆ ఇరు పార్టీ నేతలు కూడా కొంతమంది సర్దుబాటు చేశారంటే ఎక్కడ కూడా గొడవలు జరగకుండా ప్రశాంతమైన వాతావరణంలో నామినేషన్ ప్రక్రియ కొనసాగేలా చేసుకుందామని చెప్పేసి కూడా కొంతమంది నేతలు కూడా వారిని వారించడంతో అక్కడి నుంచి అందరూ కూడా నామినేషన్ ప్రక్రియ పూర్తయిన తర్వాత ఇరు వర్గ నాయకులందరూ కూడా అక్కడి నుంచి తిరిగి ఇళ్లకు చేరుకోవడం జరిగింది. సునీల్,
ఇప్పుడు కాజా, ఈ ఘటనపై ఎవరిపైన కేసులు నమోదయ్యాయా? ఎందుకంటే ఆల్రెడీ అటు ఎన్నికల కూడా అమల్లో ఉంది, రెచ్చగొట్టే వ్యాఖ్యలు కానివ్వండి ఇలాంటివి కూడా జరగకుండా పోలీసులు అదేవిధంగా ఈడీ అధికారులు కూడా చర్యలు తీసుకుంటున్నారు. సో ఈ ఘటనపైన ఎవరిపైన కేసులు నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయా?
ఘటన ప్రస్తుతం జరిగిన ఘటనలో అది అంటే పోలీసు స్థాయిలో వాటిని సర్దుబాటు చేసే క్రమం జరిగింది కాబట్టి జిల్లా పోలీసు యంత్రాంగం కూడా ఇట్లాంటి ఘటనలు పెద్దవి కాకుండా పునరావృతం కాబట్టి ఎన్నికల సమయంలో సాధారణంగా నామినేషన్ వేసే ప్రక్రియలో ఎక్కువగా జనం వచ్చిన సందర్భంలో చాలా ప్రాంతాల్లో కూడా ఇట్లాంటి సందర్భాలు చోటు చేసుకుంటాయి. అయితే ఈ చోటు చేసుకున్న సందర్భంలో దాడులు చేసుకోకుండా అంటే ఒకరిపై ఒకరు పరస్పర దాడులు జరగకుండా ముందస్తుగానే పోలీసులు చర్యలు చేపట్టడంతో ఎవరి మీద కూడా కేసులు నమోదు చేసినటువంటి పరిస్థితి లేదు. ఎందుకంటే పోలీసులు అక్కడ ఉన్నటువంటి బలగాలందరూ కూడా అంటే కార్యకర్తలు పెద్దగా అరుపులు కేకలు వేయడం మాత్రమే జరిగింది. ఒకరి మీద ఒకరు దాడులు చేసుకున్న సందర్భం లేదు ఇక్కడ.
Right
అందుకని పోలీసులు ఎవరి మీద కేసులు నమోదు చేయలేదు. ప్రస్తుతం కోవూరులో ప్రశాంతత వాతావరణం అయితే నెలకొందని చెప్పుకోవచ్చు.
right Kaja, thank you.